ఇక రేపటి నుంచే బదిలీలు, ఉద్యోగ బదిలీలపై నిషేధం ఎత్తివేత, 15 రోజులలో ప్రక్రియ పూర్తి చేయాలి. ఒకే చోట 2 ఏళ్లుగా పనిచేసే వారికి అవకాశం, పని చేసిన వారికి అవకాశం, 4 ఏళ్లకు మించి ఎవరు కొనసాగవద్దు. త్వరలో రిటైర్ అయ్యే వారికి స్పౌజ్లకు సడలింపులు. బదిలీల షెడ్యూల్ ఇలా: జూలై 5 నుంచి 8 వరకు బదిలీలకు అర్హులు, ఖాళీల జాబితా రూపొందించింది ప్రకటించడం. జూలై 9 నుండి 12 మధ్య ఉద్యోగుల నుంచి ఆప్షన్లు స్వీకరించడం. జూలై 13 నుంచి 18 మధ్య దరఖాస్తుల పరిశీలన, మాస్టర్ లిస్టు రూపొందించడం. జూలై 19 నుంచి 20 మధ్య బదిలీల ఉత్తర్వులు విడుదల, అక్కడి నుంచి 3 రోజుల్లోగా రిలీవ్ చేయడం. 317 ఉద్యోగుల పరిస్థితి ఏంది? బదిలీలపై నిషేధం ఎత్తివేస్తాను స్వాగతిస్తున్నామని, అయితే జీవో 317 బాధిత ఉద్యోగులపై స్పష్టత ఇవ్వలేదని పంచాయతీ కార్యదర్శుల అసోసియేషన్ పేర్కొంది. కమిటీకి సుమారు 50,000 మంది ఉద్యోగులు దరఖాస్తు చేసుకున్నారని అధ్యక్ష కార్యదర్శులు మధుసూదన్ రెడ్డి, శ్రీనివాస్ గుర్తు చేశారు. కమిటీ త్వరలో సిఫారసులు ఇచ్చి బాధిత ఉద్యోగాలకు బదిలీలలో సొంత జిల్లాలకు వెళ్లే అవకాశం కల్పించాలని కోరారు. నేను వాస్తవం చెప్పాలంటే ఏ జిల్లాలో అధికారి పనిచేస్తే బాగుంటుంది. ఈ జిల్లా ఆయన తీసుకొచ్చి ఇంకొకడ వేస్తే అది కాస్త విచిత్రంగా మారిపోతుంది. సో మొత్తానికి రేపటి నుంచి బదిలీలు ఉంటాయి. ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం కూడా చూసే ప్రయత్నం అయితే చూద్దాం.